మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ Anjara semak Dana मुंकड़ा

రెడీగా రెడీగా రెడీ సార్ ఓకే సార్ థ్యాంక్ యూ గాంధీ రోడ్లో మంచి సెంటర్లో మంచి ప్రదేశంలో దీక్ష ఫుడ్ కోర్టు ఓపెన్ చేయడం జరిగింది బాగా ఖర్చు పెట్టి పరిశుభ్రంగా మంచి వాతావరణం ఉండేట్టుగా ఫ్యామిలీస్ కూడా వచ్చి కూర్చుండే ఎంజాయ్ చేసే ఏర్పాటు చేయడం జరిగింది కావున బాగా యజమాన్యం కూడా మంచి క్వాలిటీ అందించే దానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మంచి వాతావరణంలో వ్యాపార అభివృద్ధి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను షో ఫుడ్ కోర్ట్ పేరుతో ఒక మంచి ఆహారశాలను ప్రారంభించడం జరుగుతూ ఉంది గాంధీరోడ్లో మంచి కాలేజీలు హాస్పిటల్లు మంచి రద్దీ అయిన ప్రాంతంలో మంచి ఆహారశాల పెట్టి పొద్దుటూరు పట్టణ ప్రజలకు ప్రొద్దుటూరుకు వచ్చిపోయే ప్రజలకు చుట్టుపక్కల ప్రాంతాల వారికి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలా ఆరోగ్యరీత్త కూడా అందరూ బాగుండాలా డబ్బు ముఖ్యం కాదు పారిశుద్ధ్యము ఆరోగ్యము బాగుండాలనే ఆలోచనతో ఈరోజు ఈ ఫుడ్ కోర్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది పొద్దుటూరు పట్టణ ప్రజలంతా రవాణా సౌకర్యము బాగా ఉంది పొద్దుటూరు ఈ ఫుడ్ కోర్టుకు వచ్చి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి మీరు మీ ఆరోగ్యాలను బాగుపెట్టుకోవాలని ఈ వ్యాపార సంస్థను దపదపాలుగా అభివృద్ధి చెందేలాగా అందరూ ప్రార్థించాలని నేను ఈ సందర్భం కోరుకుంటూ పొద్దుటూరు పట్టణంలో వ్యాపార వ్యాపార నిలయం పొద్దుటూరు పట్టణం బట్టల వ్యాపారం బంగారు వ్యాపారం మండి జౌళి వ్యాపారం అన్ని రంగాల్లో వ్యాపార రంగాల్లో ప్రసిద్ధిగాంచిన పొద్దుటూరు ఇటువంటి పొద్దుటూరులో ఈ దీక్ష పుట్కోట్ అనే పేరుతో ఇంత విశాలమైన గార్డెన్ ఏరియా ఏర్పాటు చేసి ఫ్యామిలీ రెస్టారెంట్ మాదిరిగా ఏర్పాటు చేయడము పొద్దుటూరుకు మనం అందరికీ ఒక అదృష్టంగా భావించాలి యాజమాన్యాన్ని కూడా మేము కోరుకునేదేమంటే ఫుడ్ భోజనము మంచి పరి మంచి తృప్తికన నాణ్యమైన రుచికరమైన భోజనం పెట్టండి ఒక పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు శుభ్రత బాగా పాటించాలి అందరూ ప్రజలంతా కోరుకునేది అదే కాబట్టి మీ మీరు పెట్టిన దానికి చాలా చాలా మేము గర్విస్తాడము సంతోషపడతాడము మీ వ్యాపార అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఏరియాలో ఈ గార్డెన్ ఉండే ఏరియా ఎక్కడ లేదు ఈ మంచి స్థలము మా పోట్ల గుర్తి సురేష్ నాయుడు వాళ్ళకు సంబంధించిన స్థలం మీకు గీయటము ఈ ఈ ప్రాంతంలో మీరు ఈ వ్యాపార అభివృద్ధి చేసుకోవడము చాలా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం ఈ దీక్ష ఫుడ్ కోర్ట్ అనేది మన పొద్దుటూరులో నాణ్యత శుభ్రత ఆరోగ్యకరంగా మంచి ఫుడ్ అంది ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది దీని దీన్ని గ్రీనరీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట దీంట్లో వచ్చేసి మనం ఏమేమి ఫుడ్ అంటే కనుక ఫ్రూట్ జ్యూసు కోకోనట్ జ్యూసు ఒక తండ్రి ఇచ్చాయని చెప్పేసి మన మట్టి కప్పుల్లో మేము అదే పనిగా యూపీ నుంచి అన్నమాట అది దాని తర్వాత నాన్ వెజ్ చికెన్స్ నాన్ వెజ్ చిఫియన్స్ లో స్పెషల్ ఏమంటే దోశ చికెన్ పూరి మటన్ వడ జొన్న రొట్టె ఇవి మా ఇది అందుబాటులో ఉంటాయి దాని తర్వాత మధ్యాహ్నము లైవ్ కుండ బిర్యానీ దమ్ బిర్యానీ చికెన్ మటన్ రెండు కూడా దొరుకుతాయి దాని తర్వాత సాయంత్రం సెక్షన్ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ దొరుకుతుంది దాని తర్వాత సాయంత్రం మళ్ళీ బార్బిక్యూ చికెన్ కన్నీలు ఇవన్నీ కూడా మా దగ్గర ఫుడ్ మొత్తం అవైలబుల్గా ఉంటుంది మంచి ఆహ్లాదకర వాతావరణంలో దీని అందుబాటులో ప్రజలకు రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ అందియాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది ఈ గాంధీ లో ఇంత నడిబొడ్డులో మనకు మంచి ప్లేస్ దొరకడం వల్ల దీన్ని రెస్టారెంట్ టైప్లో లేకుండా మంచి గార్డెన్ టైప్ లో ఏర్పాటు చేయడం జరిగింది ఫ్యామిలీ కోసం మంచి గార్డెన్ ఓపెన్ చేయడం జరిగింది